హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేశానండి. ఇప్పుడు నేనైతే షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను అనమాట. ఇలా నేను వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా చక్కగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది, అందుకు నేను మళ్ళీ జాయిన్ చేస్తున్నాను ఇక్కడ. లేదంటే మనకి మళ్ళీ షేప్ అనేది రాదనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు రెండోది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా నేను చూపించినట్టు పాదం వైపు పెట్టేసాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక కుట్టు వేసేసేయండి. ఇలా చక్కగా క్లోజ్ చేసుకుని ఇంకొక కుట్టు అనేది వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో వి షేప్ దగ్గర మనకి లోటు అనేది వస్తుందని చెప్పాను కదా, దీన్ని ఎలా జాయిన్ చేసుకోవాలంటే ఏదైనా ఒక పీస్ తీసేసుకోండి. కరెక్ట్గా మనకి సరిపోయేంత పీసు తీసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని సపరేట్ చేసేసేయండి. నేను గమ్ పెట్టి జాయిన్ చేశాను కదా, సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా సపరేట్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. నీట్గా జాయిన్ చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా ఇలా సపరేట్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వి షేప్ అనమాట ఇది. వి షేప్ వస్తే మనం ఇలాగే చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మన వైపుకి ఇలాగా స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇది కూడా అంతే, ఇలా కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డాట్స్ని కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని మెయిన్ డాట్ షోల్డర్ తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. చూసారా, కరెక్ట్గా ఉంది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇక్కడ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి, తర్వాత చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి. చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. ఒక లేయర్ని సపరేట్గా తీసేసుకుని ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట ఇలాగా ఫ్రిల్ పెట్టేసుకోండి లోపలికి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండోది, ఇక్కడ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే క్లాత్ తేలిగ్గా ఉందండి బాగానే. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా అంతే సేమ్, ఈసారి కిందకు వచ్చింది. ఒక షేప్ బెల్ట్ పైకి వస్తే ఇంకొక షేప్ బెల్ట్ కిందకు వస్తుంది అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇదంతా కూడా ఇలా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఈ రెండు కలిపేసుకుని చక్కగా నీట్గా అలాగా కటింగ్ చేసేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. కాజా పట్టి కదా, అడుగు భాగంలో పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫ్రిల్ అయితే ఇచ్చేసుకోవాలి, స్ట్రేట్గా రావాలి. తర్వాత డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఒక టాప్ స్టిచ్ ఎందుకు వేస్తున్నా అంటే ముడత రాకుండా ఉండటానికి.
తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే మనం చేంజెస్ చేసుకోవాలి, లేదంటే మాత్రం మనకి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. లైనింగ్ క్లాత్ తీసుకుని ఇక్కడ చూసారా కొంచెం ముడత వచ్చింది, తీసేయాలి. ఇది ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాను నేను. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు లోపలికి ఫోల్డ్ చేసుకోండి ఇదంతా కూడా. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టి ఇలాగా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది ఇలాగా. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము దగ్గర ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేయాలి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. నడుము దగ్గర ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎంతైతే కింద పట్టి ఖర్చు కావాలో అంత క్రాస్గా కట్ చేసుకోండి ఇలా చక్కగా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని కింద నడుము దగ్గర పట్టి అతుక్కుందాం. పట్టి కోసం కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్పాను కదా, ఇలా తీసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నడుము దగ్గర ఫ్రంట్ పార్ట్ దగ్గర నడుము లూజ్తో మార్కింగ్ వేయండి. ఇక నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నడుము దగ్గర మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి వేసేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. ఓకేనా? ఇది కూడా అంతే ఇలాగా కరెక్ట్గా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా నెక్ వైపుకి ఇలా లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి.
ఇది అయిపోయింది కదా, తర్వాత ఇటు కూడా అంతే. ఇలాగా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి ఇలా స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేను హెమ్మింగ్ కాకుండా ఇలా ఈ క్లాత్ తోటి, అంటే టిష్యూ క్లాత్లోనే మనకి పైపింగ్ క్లాత్ అంటారు, కొంచెం డార్క్గా ఉన్న మనకి కలర్ అనమాట. ఇది కలర్స్ ఉంటాయండి, షేడ్స్ ఉంటాయి, లైట్, డార్క్, నార్మల్. నేనైతే నేను తీసుకున్న హ్యాండ్ కలర్కి, అంటే హ్యాండ్ దగ్గర బార్డర్ ఉంటుంది కదా, దానికి ఈ కలర్ అయితే కొంచెం దగ్గర దగ్గర మ్యాచ్ అయింది. క్రాస్గా తీసుకుని ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. డీప్ నెక్ అయితే 3 పీసులు సరిపోతాయండి, అంటే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. వన్ సైడ్ ఇలాగా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంకో సైడ్ కొంచెం ఈక్వల్గా కట్ చేసుకోండి, హెచ్చు తగులు వస్తాయి కదా, కొంచెం ఈక్వల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఎడమ చేతి వైపుకి పట్టేసుకుని ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టుకుంటే సరిపోతుందండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ కింద ఇచ్చేయాలన్నమాట. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఎక్కడా కూడా సాగదీయకూడదు, చక్కగా ఫోల్డింగ్ చేసుకోవాలి. థ్రెడ్ దగ్గర లూజ్ రాకూడదు, అస్సలు లూజ్ అనేది రాకూడదు థ్రెడ్ దగ్గర. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా, థ్రెడ్ పక్కనే కుట్టు పడాలన్నమాట.
ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు అనేది పడుతూ వెళ్ళాలి. రెండో వైపు హెమ్మింగ్ చేయిస్తానండి, ఎందుకంటే ఇది పట్టు శారీ మీద బ్లౌజు, మనం కుట్టు వేస్తే బాగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అందుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని థ్రెడ్ని కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇటు సైడ్ చూడండి, ఇటు సైడు నేను చెప్పాను కదా హెమ్మింగ్ చేయిస్తానని. ఇప్పుడు ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని మనం హ్యాండ్ని ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాము. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా నేను చూపించినట్టు హ్యాండ్ దగ్గర పాదం ఇంచు డిఫరెన్స్తో కుట్టుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటు కూడా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయింది. తర్వాత రెండోది చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట మిడిల్ టక్ అనేది. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకండి ఇలాగా, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇంకొక స్టిచ్, ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా పాతకు 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఒక గీత తక్కువ 9 ఇంచులు అనమాట. సో దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్. ఇక్కడ చూసారా నడుము దగ్గర స్టిచ్ వేసేటప్పుడు హెచ్చు తగులు వచ్చింది, అలా రాకూడదు అనమాట. కొంచెం ఓపెన్ చేసుకుని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని అడ్జస్ట్మెంట్ చేసేసుకోండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత సైడ్ జాయింట్ వైపుకి, తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేయండి, అంతే. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత సైడ్ కూడా అంతే, సైడ్ కూడా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కటింగ్ వీడియో కూడా పెట్టాను, చూడండి. Thank you for watching.